నమస్తే వెల్కమ్ టు సుమన్ టీవీ నేను మీ హరిత మనీ ఇచ్చేటప్పుడు తీసుకునేటప్పుడు కొన్ని విషయాలు ఫాలో అవుతే ఆ డబ్బు మీ దగ్గర రెట్టింపు అవుతుంది అంటున్నారు రిజల్ట్ ఓరియంటెడ్ లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్ విశ్వం విజయ్ అది ఎలా సాధ్యం దీని గురించి మనం మాట్లాడుకుందాం విజయ్ గారు నమస్తే అండి నమస్కారం అండి హరిత గారు అంటే మనీ ఇచ్చినా తీసుకున్నా కొన్ని విషయాలు ఫాలో అవ్వండి మీ దగ్గర డబ్బు ఎక్కువ రెట్టింపు అవుతుంది అంటున్నారు అది ఎలా సాధ్యం విశ్వం విజయ్ గారి నిర్వహించబడే అడ్వాన్స్ లా ఆఫ్ అట్రాక్షన్ క్లాస్ కి ఫ్రీగా అటెండ్ అవ్వాలి అనుకుంటే కామెంట్ సెక్షన్ లో ఉన్న గూగుల్ ఫామ్ ని ఫిల్ చేయండి లేదా డిస్ప్లే అవుతున్న నెంబర్ కి కాల్ చేయండి ధర్మో రక్షిత రక్షిత అవునండి పాసిబిలిటీ ఎందుకంటే మనం ఇచ్చేటప్పుడు తీసుకునేటప్పుడు ఎలాంటి మైండ్ సెట్ అయితే మనం కలిగి ఉంటామో మనీని ఆకర్షించుకుంటాం ఇది నేను ప్రూవ్ అండ్ సైన్స్ అండి చాలామంది దగ్గర టెస్ట్ కూడా చేశాను మామూలు అప్పుడు సేమ్ మనీకి సంబంధించిన ఆలోచనలు పాజిటివ్ కలిగినప్పుడు బిజినెస్కు చాలా తేడా వచ్చింది అంటే ఆల్మోస్ట్ టెన్ టైమ్స్ ఇంక్రీజ్ అయిందండి సో అయితే నేను వారికి ఎలాంటి సీక్రెట్స్ చెప్పాను ఇప్పుడు సుమన్ టీ వ్యూస్ నేను సీక్రెట్స్ రివీల్ చేస్తున్నాను సో ఎవరికైతే సీక్రెట్స్ తెలుసుకోవాలనుకుంటున్నాను మనీకి సీక్రెట్ అని కామెంట్ సెక్షన్లో టైప్ చేయండి సీక్రెట్ ఎవరికైతే సీక్రెట్ అని ఎంట్రీ చేస్తారో వాళ్ళకి మనీ ఫ్లో అనేది అవుతుందండి థ్యాంక్ యూ సో మచ్ సో ఎలా తీసుకోవాలి ఇచ్చేటప్పుడు తీసుకునేటప్పుడు అంటే చూడండి హరిత గారు ఈ ఫోల్డింగ్స్ ఉంటాయి కదండి ఈ ఫోల్డింగ్స్ ఈ ఫోల్డింగ్స్ మనవైపు పెట్టుకోవాలి అంటే చూడండి ఇక్కడ ఉంది కదా ఈ ఫోల్డింగ్స్ ఈ ఫోల్డ్ చేసిన తర్వాత ఈ ఫోల్డింగ్స్ను మనవైపు పెట్టుకొని ఇవ్వడము లేదా తీసుకునేటప్పుడు కూడా ఫోల్డింగ్స్ మన వైపు వచ్చినట్టు చూస్తే ఇక్కడ ఏమున్నాయి ఏ బట్ ఫోల్డ్ చేసరికి ఫోర్ వచ్చాయి కదా ఇట్ ఇస్ అ సైకలాజికల్ అంటే ఇట్స్ మైండ్ టోటలీ రిలేటెడ్ టు మైండ్ సెట్ అండి ఇంకొకటి అది తీసుకునేటప్పుడు మనం ఏమనుకోవాలంటే వారి బిజినెస్ బా ఇప్పుడు చూడండి మనం ఒక షాప్కి వెళ్ళాం మనం ఇస్తున్నాం మనం ఇచ్చేటప్పుడు ఏం చెప్పుకోవాలంటే వారి బిజినెస్ బాగా జరగాలి అని కోరుకొని ఇవ్వాల్సి ఉంటుంది ఎందుకు అదే సార్ వాళ్ళ బిజినెస్ జరిగితే మనకేంటి లాభం వస్తుంది సృష్టి యొక్క నియమం ఏంటంటే మనం ఏదైతే ఇస్తామో మళ్ళీ తిరిగి పొందుతుంటాం వాళ్ళ బిజినెస్ బాగా జరగాలి అంటే ఎక్కడ జరగాలని బలెక్స్ సంకల్పం ఇక్కడ ఉంది కదా మనం ఇస్తున్నాం కదా సో మనకు మళ్ళీ వస్తుంది సేమ్ టైం మళ్ళీ మన వాళ్ళకి ఏమైనా మనకి అది ఇచ్చారు ఏది వస్తువులు ఇచ్చారు మనం తీసుకున్నాం సో తీసుకునేటప్పుడు థ్యాంక్ యూ చెప్పుకోవాలి ఫస్ట్ టైం థ్యాంక్ యూ చెప్పాలి ఆ వస్తువుకు థ్యాంక్ యూ చెప్పుకోవాలి ఆ వస్తువుకు రావడం మనకి థ్యాంక్ యూ చెప్పుకోవాలి ఇచ్చేటప్పుడు మనం మన మనీ ఇస్తున్నాం మనీ ఇచ్చేటప్పుడు థ్యాంక్ యూ చెప్పుకోవాలి తీసుకునేటప్పుడు థ్యాంక్ యూ చెప్పాలి అండ్ ఎట్ ది సేమ్ టైం ఫోల్డింగ్ ఉంది కదా ఫోల్డింగ్ మన వైపు వచ్చే విధంగా చూసుకొని ఫీల్ అవుతూ ఎస్ వాళ్ళు ఒకవేళ ఇలా ఇచ్చినా తీసుకొని మళ్ళీ ఫోల్డ్ వైపు తీసుకొని మన ప్యాకెట్లో పెట్టుకొని నిజంగా మనీకి హృదయపూర్వక కృతజ్ఞతలు ఫోల్డింగ్ మన వైపు ఉండాలి అంటున్నారు మరి తీసుకునేటప్పుడు ఇప్పుడు ఒకవేళ తీసుకునేటప్పుడు వాళ్ళు ఒకవేళ ఇచ్చారు అనుకోండి వాళ్ళు ఇలా ఇచ్చినా సరే ఓకేనా వాళ్ళు ఇలా ఇచ్చారు సో మనం ఏం చేస్తాం ఇలా తీసుకొని మళ్ళీ ఒకసారి ఇలా తీసుకొని అంటే మళ్ళీ తీసుకునేటప్పుడు కూడా ఒకవేళ వాళ్ళు ఇలా ఇచ్చినప్పటికీ మనం తీసుకొని మళ్ళీ రివర్స్ చేసి మళ్ళీ మన సైడ్ తిప్పుకొని ఇస్తుంది మల్టిపుల్ మనీ నా వైపు వస్తున్నందుకు విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు వాళ్ళు ఎలా ఇచ్చినా తీసుకునేటప్పుడు మన చేతుల్లోనే ఉంది కాబట్టి మనకు అనుకూలంగా మనం తీసుకొని మనం ప్యాకెట్లో పెట్టుకొని మెయిన్ ఇక్కడ ఇదంతా ఏం లేదండి సెకండ్ థింగ్ చాలా మంది ఏంటంటే ఇందులోనే ఇరుక్కుని పోతుంటారు సో అది కాదండి మెయిన్ థింగ్ ఇస్ అ మైండ్ సెట్ అది ఇచ్చేటప్పుడు మనం తీసుకునేటప్పుడు మనీకి థ్యాంక్ యూ ఎందుకంటే ఒక వస్తువు తీసుకుంటున్నామంటే థ్యాంక్ యూ మనం మనీ ఇస్తూ ఒక వాళ్ళు వాళ్ళు ఇస్తున్న మనీ థ్యాంక్ యూ సో ఎప్పుడైతే థ్యాంక్ యూ ఇచ్చినా తీసుకునేటప్పుడు నేను థ్యాంక్ యూ థ్యాంక్ యూ చెప్పుకోవాలండి ఇంకొకటి సింపుల్ ప్రిన్సిపల్ హోల్డింగ్స్ లేకుండా నాకు కొంతమంది ఇస్తారు ఎలా కూడా ఇవ్వచ్చు ఒకవేళ డైరెక్ట్ మీరు ఫోల్డింగ్ లేకుండా ఇలా ఇచ్చారనుకోండి మీరు తీసుకునేది మీరే కదా తీసుకుని ఇలా తీసుకోవచ్చు కదా ఫోల్డ్ చేసి ఫోల్డ్ చేసి తీసుకోవచ్చు అంటే సింపుల్ ట్రిక్ టెక్నిక్ అంటే మామూలుగా ఇది చూసే వాళ్ళకి నవ్వు వస్తుందేమో ఇట్లా తీసుకోవడం వల్ల డబ్బులు ఎందుకు రెట్టింపు అవుతాయని అయితే ఇక్కడ లేవండి యాక్చువల్గా ఉంది ఏంటి అంటే మన మైండ్ సెట్ టోటల్ ఈజ్ మైండ్ సెట్ యాక్చువల్లీ ది సెకండరీ థింగ్ చాలా మంది ఏంటంటే ఇందులోనే ఇరుక్కుని బట్ ఇది కాదు మెయిన్ ఈజ్ అ మైండ్ సెట్ అంటే మనం తీసుకునేటప్పుడు ఇచ్చేటప్పుడు ఎలాంటి భావాలతో ఇస్తున్నాం ఇంకొకటి క్రెడిట్ కార్డ్ వాడేటప్పుడు ఏంటంటే చాలా హ్యాపీగా ఖర్చు పెడుతుంటారు కదా స్మాల్ స్పెండ్ చేస్తుంటారు బట్ బిల్ కట్టేటప్పుడు ఎలా గా ఉంటారు కదా అలా ఉండకూడదండి అలా ఉంటే మనీ రాదు మనం ఏదైనా వస్తువు కొనేటప్పుడు ఎంత హ్యాపీగా ఉంటామో క్రెడిట్ కార్డు బిల్స్ కట్టేటప్పుడు కూడా అంత హ్యాపీగా ఉండాలి అంటే చెల్లించేటప్పుడు కూడా మనం హ్యాపీగా ఉంటే మనీ అనేది మన విపరీతమైనటువంటి మనీ ఫ్లో అవుతుంది ఎందుకంటే భావాలు శాడ్ ఫీలింగ్ ఉందండి చూడండి మన సబ్జెక్ట్ ఏంటండి యద్భావం తద్భవతి అంటే మన లోపల ఎలాంటి భావాలు అయితే ఉంటాయో వాటినే మనం ఆకర్షించుకుంటాం ఒకవేళ నెగిటివిటీ భావాలు అంటే మనం కట్టేటప్పుడు కనుక శాడ్ ఫీలింగ్లో ఉంటే ఏమవుతారు అవే శాడ్నెస్ ఆకర్షించుకుంటారు అంటే సింపుల్గా చెప్పాలంటే మీరు ఎలాంటి ఆలోచనలతో ఉంటారో ఎలాంటి భావలతో ఉంటారో వాటినే మీరు పదే పదే ఆకర్షించుకుంటారు సో అందుకోసమే ఉదయం నుంచి సాయంత్రం వరకు నేను ఎప్పుడు కూడా ఎలా ఉండమని చెప్తానంటే కృతజ్ఞత భావంతో ఉండమంటారు ఎప్పుడైతే కృతజ్ఞత భావం ఉంటే ఎలా ఉంటుందో హరిత చెప్పండి చాలా హ్యాపీగా ఉంటారు లేదా హ్యాపీగా ఉంటారు కదా సో అలాంటి హ్యాపీగా ఉన్నప్పుడు మనుషులు రిజల్ట్స్ వస్తుంటాయి చాలామంది ఏమనుకుంటారు అంటే మనీ వచ్చాక నేను హ్యాపీగా ఉంటాను అంటే పోస్ట్ పోన్మెంట్ చేస్తారంటే పలానా పెట్టుకుంటారు గమ్యం ఒకటి పెట్టుకుంటారు గమ్యం చేరినప్పుడే నేను హ్యాపీగా అనుకుంటారు బట్ అది కాదండి ప్రయాణాన్ని ప్రేమించగలగాలి అంటే మన గమ్యాన్ని ఇష్టపడవచ్చు దానితో పాటు ప్రయాణాన్ని ఇష్టపడిన వాళ్ళు చెప్పండి కదా ఎప్పుడూ ఆనందంగా ఆడతారు గమ్యాన్ని ఇష్టపడే వాళ్ళు కేవలం అది చేరినాకనే హ్యాపీగా ఉంటారు మరి ఈ ప్రయాణం అంతసేపు డిసప్పాయింట్మెంట్ బట్ మన సబ్జెక్ట్ అదే ఉండదు మనం గమ్యం ఎంత ప్రేమిస్తామో ప్రయాణాన్ని కూడా అంతే ప్రేమిస్తాం సో ప్రయాణాన్ని ప్రేమిస్తే ఎలా ఉంటుంది చెప్పండి ప్రతిక్షణం ఆనందమే ఎప్పుడైతే మనం ఆనందంగా ఉంటామో మనీ ఫ్లో జరుగుతుంది సెక్యూరిటీ అండి ఇదంతా కూడా గా ఉన్న వాళ్ళ వ్యక్తి చూడండి లక్ష్మీదేవి గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి మనీ ఇచ్చేటప్పుడు కానీ తీసుకుంటప్పుడు కానీ

రిజల్ట్సే కదా ఆ రిజల్ట్స్ చూపించిన ద్వారా వాళ్ళకి ఏంటంటే దాని తర్వాత నేను ఏంటంటే ఇలాంటి టెక్నిక్స్ ఇంకా చాలా ఉన్నాయి టెక్నిక్స్ అవన్నీ కూడా నేను క్లాస్లో చెప్తాను జనరల్గా మనకి ఎలా ఉంటాయండి ఫస్ట్ ఒక ఫ్రీ డెమో క్లాస్ ఉంటుందండి ఓకే అది ఎప్పుడు ఉంటుందంటే ఎవ్రీ వీక్ కూడా ఎందుకు ఫ్రీ డెమో అంటారంటే ప్రతి ఒక్కరికి అవేర్నెస్ అండి డైరెక్ట్ క్లాస్కి రమ్మని చెప్పాను ముందు రండి నచ్చితేనే జాయిన్ అవ్వండి మేము ఏదో బలవంతం వేసి డెమో క్లాస్ వినండి క్లాస్ అటెండ్ అవ్వండి ఎందుకంటే ఫ్రీ అండి ఫస్ట్ అంటే ఎవ్రీథింగ్ కూడా నేను ఫ్రీగా ఇస్తాను ఫస్ట్ థింగ్ ఎందుకంటే వాళ్ళకి అవగాహన ఉండాలి అసలు ఏంటిది నిజంగానే వర్కౌట్ అవుతుందా నిజంగానే ఎంతమందికి ఇది వర్కౌట్ అయింది సో అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి బిలీఫ్ సిస్టమ్ ఉంటుంది ఎస్ ఇంతమందికి వర్కౌట్ అయింది నా జీవితం కూడా మారుతుంది అనేసి అందుకోసం ఫీజు వెరీ వెరీ నామినల్ అండి సో ఒకసారి మీరు దాన్ని ఎన్రోల్ చేసుకోవాలంటే గూగుల్ ఫామ్ ఇవ్వడం జరిగింది కామెంట్ సెక్షన్లో డిస్క్రిప్ట్లో గూగుల్ ఫామ్ ఇవ్వడం ఆ గూగుల్ ఫామ్ ఫిల్ అప్ చేయడం ద్వారా మా టీమ్ మెంబర్స్ వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేస్తారు వాళ్ళ వాట్సాప్ గ్రూప్లో యాడ్ అయిన తర్వాత వాళ్ళకు ఓకే జూమ్ లింక్ అనేది పంపించడం జరుగుతుంది వాళ్ళ ఇంట్లోనే ఉంటూ ఎక్కడికి రావాల్సిన అవసరం లేదండి ఓకే ఇంకొకటి ఏంటంటే ఆ సీక్రెట్ ఏంటంటే ఆ సిక్స్ డేస్ ప్రాక్ క్లాసెస్ ఉంటాయి కదా రావడం పోవడం అంతా ఖర్చుతో సమానం ఏంటంటే రావడం పోవడం అయితే ఎక్కడి నుంచి అయితే రావడం వెళ్ళడం ఉంటుందా దా ఎక్స్పెండిచర్ అంతకంటే కూడా తక్కువ ఫీకే సిక్స్ డేస్ మేము లా ఆఫ్ అడ్ర ప్రాక్టికల్ క్లాసెస్ అనేది అందించడం జరుగుతుంది హరిత గారు సో ఎవరైనా మీ క్లాసెస్ అటెండ్ కావచ్చు ఏ ఏజ్ వాళ్ళైనా ఎవరైనా అటెండ్ అవచ్చు సో వాళ్ళు జీవితంలో అంటే నిరాశ నిస్పృహలో ఉంటే వాళ్ళలో ఒక నూతన ఉత్తేజాన్ని తీసుకొస్తారు లైఫ్ లో సక్సెస్ అయ్యేటట్టు చేస్తారు సో మనీ వాళ్ళ దగ్గర ఉండాలన్న దాని కొన్ని టెక్నిక్స్ చెప్తారు అంతేనా థ్యాంక్ యూ విజయ్ గారు మీరు గనక విశ్వం విజయ్ గారి క్లాసెస్ అటెండ్ అవ్వాలి అనుకుంటే స్క్రీన్ చేసుకోవాలన్న నెంబర్స్ కి కాల్ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు చూస్తూనే ఉండండి సుమన్ టీవీ ఫీలింగ్ వెరీ వెరీ ఎక్సైటెడ్ సర్ టుడే ఐఎమ్ సో బ్లెస్డ్ సార్ టీ దూనివర్స్ అండ్స్ టీచర్స్ అండ్ మై పేరెంట్స్ ఈచ్ అండ్ ఎవ్రీ వన్ ఇన్ మై థాట్ సార్ నాట్ ఓన్లీ Yes. Both, sir. so uh, thank you so much and thank you so much, and you so much. Like yes yes thank, thank you, you so much and thank you so much